జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము 13వ శ్లోకము. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిం ఆశ్రితాః భజంతి అనన్యమనసో జ్ఞాత్వా భూతాదిం అవ్యయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, మహాత్ములు అంటే సాత్వికమైనటువంటి ప్రకృతి, సాత్వికమైన ప్రవర్తన కలిగినటువంటి వారు. మహాత్ములు అంటే నన్ను మాత్రమే శరణు వేడుకునేటటువంటి వారు. వారికి నా గురించినటువంటి పరిపూర్ణమైన జ్ఞానం ఉంటుంది. నేను ఈ సకల భూతములన్నింటికీ ఆది కారణమైనటువంటి వాడిని అని వారు తెలుసుకుంటారు. నేను నాశము లేనటువంటి వాడిని అని మహాత్ములు తెలుసుకుంటారు. తెలుసుకొని ఇక ఇతరమైనటువంటి ఆలోచనలు చేయకుండా, ఇతరమైనటువంటి చింతలన్నింటిని కూడా విడిచివేసి నన్ను భజించటం, నన్ను ప్రేమించటం, నా నామ అనుసంధానము చేయటమే ఫలముగా పెట్టుకొని అదే ప్రయోజనముగా నన్ను ఉపాసిస్తారే తప్ప ఇతరమైనటువంటి ఫలములను వారు ఆశించనే ఆశించరు. నన్ను భజించటమే ఫలమని తలుస్తూ నన్ను ఉపాసిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మహాత్ముల యొక్క స్వభావాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. అటువంటి మహాత్ములకు ఉండేటటువంటి స్వభావాన్ని మనలో సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడే సకల భూతములకు ఆది కారణమని తెలుసుకుంటూ, శ్రీమన్నారాయణుడు నాశము లేనటువంటి వాడు అని గుర్తిస్తూ, శ్రీమన్నారాయణుడిని భజించటమే ఫలముగా భజిస్తూ ఇతరమైనటువంటి ఫలములను ఆశించకుండా, ఇతరమైనటువంటి ఆలోచనలను చెయ్యకుండా, ఇతరమైనటువంటి చింతలన్నింటినీ విడిచివేసి ఆ శ్రీమన్నారాయణుణ్ణే ఉపాసిస్తూ జీవితాన్ని సార్థకము చేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 89వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు.
ఓ పరీక్షిన్నరేంద్ర, బాలకృష్ణుడు బండిని తన్ని ముక్కలు ముక్కలు చేసినటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఎంత చెప్పినా పెద్దలెవ్వరూ నమ్మటం లేదు. ఇక యశోదాదేవి రుదంతం సుతమాదాయ ఏడుస్తున్నటువంటి ఆ చిన్ని కృష్ణుడిని ఎత్తుకొని హత్తుకొని పాలిచ్చింది. మళ్ళీ విప్రైః సూక్తైః కృత స్వస్త్యయనం, బ్రాహ్మణోత్తములను రప్పించి వేద పారాయణ జరిపించి మంగళ కార్యాన్ని నిర్వహింపచేసింది యశోదాదేవి. తర్వాత హోమం కూడా చేయించింది, మంగళ ఆశీర్వచనము చేయించింది. బ్రాహ్మణోత్తముల దీవెనలు ఏనాడూ నిష్ఫలములు కావు. ఎప్పుడు బ్రాహ్మణులు కనుక అసూయ, అనృత, దంభ, ఈర్ష, హింస, మాన వివర్జితాః తేషాం సత్యశీలానాం ఆశిషః విఫలాః నకృతాః. ఎప్పుడైతే బ్రాహ్మణోత్తములలో అసూయ, అసత్యము, అనవసరమైనటువంటి దంభము, ఈర్ష్యాదులు ఉండవో అప్పుడు వారు ఇచ్చేటటువంటి ఆశీర్వచనము ఏనాడు నిష్ఫలము కాదు. ఆ అభిప్రాయముతో నందుడు, యశోద వీరు బ్రాహ్మణోత్తములను పిలిపించారు. తాము కృష్ణుడిని ఒడిలోకి తీసుకున్నారు. ఇక కృష్ణుడిని యశోదాదేవి బుజ్జగిస్తోంది. అలసితివి కదన్న, ఆకొంటివి కదన్న, మంచి అన్న ఏడుపు మానుమన్నా. హో కృష్ణ, అలసిపోయావా నాయనా, ఆకలి వేసిందా కన్నా, మా మంచి కన్నయ్యవు కదా నాయనా, ఏడవకు ఏడవకు నాయనా అంటూ యశోదాదేవి బుజ్జగించి బ్రాహ్మణోత్తములతో రుక్సామ యజుః ఉపాకృతైః జలైః పవిత్ర ఔషధిభిః, రుక్ సామ యజు మంత్ర అనుష్ఠానము జరిపించి, అంటే ఋగ్వేద సామవేద యజుర్వేద పారాయణ జరిపించి చిన్ని కృష్ణునికి మంత్రజలముతో ఔషధ జలముతో స్నానము చేయించి బ్రాహ్మణోత్తములందరికీ పుష్కలమైనటువంటి దక్షిణాదులు సమర్పించుకున్నారు నంద యశోదాదులు చిన్ని కృష్ణుడికి రక్ష పెట్టటం కోసం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము 13వ శ్లోకము. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంతి అనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంతి అనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.